నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
కోటనందూరు మండలంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో ఘనంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో యోగా వేడుకలు జరగగా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు జీకేఎస్ఎస్ అప్పారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, ప్రముఖ వ్యాపారవేత్త, పిహెచ్సి అభివృద్ధి committee chairman Velaga Venkatakrishnarao, M P D O P Venkatanarayana, deputy tahsildar P V V Satyanarayana అతిథులుగా హాజరయ్యారు. సుమారు అరగంట పాటు physical director K Durga Nagalakshmi, G Sundarrao యోగాసనాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ మానసిక ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యం యోగా ద్వారానే సాధ్యమవుతుందని అన్నారు. యోగా ప్రతి ఒక్కరూ దినచర్యగా పాటించాలని, విద్యార్థులకు యోగా అవసరమని, అవయవాలు సక్రమంగా పనిచేసి జ్ఞాపక శక్తిని పెంచుతుందని, వయసుతో సంబంధం లేకుండా అందరూ యోగాని పాటించి ఆరోగ్యం కాపాడుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ ఎస్ జయరాం, పల్లి రామకృష్ణ, కల్లూరి శ్రీనివాసరావు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, అధికారులు, అనధికారులు తదితరులు పాల్గొన్నారు.
యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఏ యోగా ది యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ రోజున దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ChandrababuNaidu గారు తీసుకున్న నిర్ణయంతో మోడీ గారు ఇక్కడికి రావటం, మరి ఇక్కడ సుమారు రెండు కోట్ల మంది మా ప్రాంతంలో ఇక్కడ ఉంచే హై స్కూల్లోనైతేనే కోటనందూరు కోటనందూరు గ్రామంలోనే దగ్గర దగ్గర పదిహేడు పాయింట్లు పెట్టి ఎక్కడికక్కడ యోగాసనాలు దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ యోగాసనం వల్ల మనకు ఉపయోగం ఏంటి అన్నది ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా హై స్కూల్కి రావటం, హై స్కూల్లో మరి మా యువకులు కృష్ణారావు గారు, మరి హెడ్ మాస్టర్, మొత్తం టీచర్సు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలోని విద్యార్థులు కూడా చాలా బ్రహ్మాండంగా పాల్గొని వారి తాలూకు నైపుణ్యాన్ని కూడా చూపెట్టడం జరిగిందని తెలియపరుస్తున్నాం.
ముందుగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ప్రపంచంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా. ఈరోజు గొప్ప అవకాశం మనకి AndhraPradesh రాష్ట్రానికి మోడీ గారు అవకాశం ఇవ్వడం, ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవాన్ని ప్రత్యేకంగా AndhraPradesh మీద ఎక్కువ శ్రద్ధ చూపించి ఈరోజు మోడీ గారు విచ్చేసి స్వయంగా మన విశాఖపట్నంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఐదు లక్షల మంది ఏకంగా ఒకే ప్లాట్ఫామ్ మీద గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు నెలకొల్పడం కోసం ఈరోజు ప్రత్యేకంగా AndhraPradesh మీద ప్రపంచం మొత్తం AndhraPradesh కాసి చూసేటట్టుగా కృషి చేయడంలో మన నాయకుడు నారా ChandrababuNaidu గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కృషి చేయడం వల్ల మనకి మోడీ గారు ఈ అవకాశం కల్పించారు. కాబట్టి ముందుగా మోడీ గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం AndhraPradesh తరపు నుంచి. అలాగే ఈరోజు కోటనందూరు గ్రామంలో పదిహేడు చోట్ల ఒకేసారి యోగాసనాలు కార్యక్రమం ఎంఆర్ ఆఫీస్లో కానీ, ఎండిఓ ఆఫీస్లో కానీ, పంచాయతీ ఆఫీసులో కానీ, అలాగే ప్రతి స్కూల్లో కానీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా యోగా వల్ల ఉపయోగం గుర్తెరిగి ప్రతి ఒక్కరు కూడా దినచర్యగా భావించి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామ పెద్దలకి, అధికారులకు, ఉపాధ్యాయులకు, విద్య విద్యార్థులందరికీ కూడా అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు. ఈ యోగా వల్ల అనారోగ్యాల బారి నుండి తప్పించుకోవచ్చు. యోగా వల్ల చదువు యందు ఆస ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరగడం, మంచి లక్షణాలు అలవడడం లాంటివి ఉంటాయి. ఈ యోగా అనేది ఈరోజు మోడీ గారు వస్తున్నారు, లేకపోతే ChandrababuNaidu గారు చెప్తున్నారు అని కాకుండా ప్రతిరోజు కూడా మా విద్యార్థులు అందరూ కూడా, విద్యార్థులు వారితో పాటు ఇక్కడ వచ్చిన అవకాశం ఉన్న పెద్దలందరూ కూడా ప్రతిరోజు ప్రాక్టీస్ చేసి ఈ యోగా చేస్తే అనారోగ్యాల బారి నుండి తప్పించుకోవచ్చు. మంచి మనసుతోటి, మంచి ఎదుగుదలతోటి ఉంటాం. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Yogandhra సందర్భంగా కోటనందూరు జడ్పీ హై స్కూల్ ప్రాంగణంలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మన నాయకులైనటువంటి ChandrababuNaidu గారు గిన్నీస్ బుక్ రికార్డు వహించాలనే ఉద్దేశంతో ఆ యొక్క మన ప్రధానమంత్రి అయినటువంటి మోదీ గారి ద్వారా ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ యోగా ద్వారా ఉపయోగాలు ఏంటంటే విద్యార్థులకు చదువు బాగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే విద్యార్థి ఆరోగ్యం ఉంటేనే చదవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యార్థులు అనారోగ్యం నుంచి బారి నుంచి దూరపరిచినట్లయితే చక్కటి ఆరోగ్యంతో చక్కగా చదువుకోగలరు అనే ఉద్దేశంతోనే ఈ యోగా ఆసనాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇంటర్నల్ పార్ట్స్ అని చెప్పేసి ప్రతి విద్యార్థిలో ఉంటుంది. ఆ పార్ట్స్ కూడా స్ట్రెచబుల్ అవుతాయి. ప్రతి కూడా స్ట్రెచబుల్ అవడం వల్ల అన్ని అవయవాలు కూడా క్రమంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం రావడం వల్ల విద్యార్థులకి చక్కటి పురోగతి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దేశవ్యాప్తంగా కూడా ఆగ Yogandhra అని మన AndhraPradesh లో కూడా విశాఖపట్నంలో ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వయసుతో సంబంధం లేకుండా చిన్నతనం నుంచి పెద్దవారి వరకు కూడా ఈ యొక్క యోగాలు చేసినట్లయితే అనారోగ్య బారి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ యొక్క ప్రతిరోజు పదిహేను నిమిషాల నుంచి అరగంట వరకు ఈ యోగాసనం చేసినట్లయితే ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా ఉంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.